హరిముఖారవింద సంజనిత మానవానికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. పంచమ వేదం భారతము భారతంలో అంతర్గతము. ధర్మక్షేత్రం కురుక్షేత్రంలో జనించింది భగవద్గీత. రణమున బంధుమిత్రులను గాంచి పాండవా మధ్యముడు తల్లడిల్లి పార్థుని హృదయం ఆవరించనేదో విషాదము. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. పార్థుని గనలో హృషీకేశ హృదయ దైన్యమో వీడమని అజ్ఞానమును వీడమని ఉపదేశించెను భగవద్గీత. సూత్రధారి భగవంతుడని కర్తవు నీవో కానే కావని పార్థునికి కృష్ణుడు నుడివిన బోధలే భగవద్గీత. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. కాయము కాదు శాశ్వతము వీడము సుమామకారము వీడము మాయా భ్రమలను ఆత్మ జ్ఞానము నిత్యము సత్యము. ఆత్మకు లేదో మరణము తనువు జీర్ణించు వస్త్రము. చంపేదెవరు చచ్చేదెవరు నాటలో కీలు బొమ్మలు. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం పరమానందం భగవద్గీత. ఆశించకు మా కర్మ ఫలం, ఆచరించు నిష్కామ కర్మం. చెదర నీకు మా విశ్వాసం, యోగక్షేమం వహామ్యహం. ఏదే లేదుర నీ చేత, చావో పుట్టుక కర్మ ఫలం. పాలికలో నా దారములో ఆత్మను నేనే అందరిలో. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. నేను నా వారను మోహమును విడిచి నీవెవ్వరో ఎరుగుము. ధ్యానములో ఎదుగు సుమా ధ్యేయం పరమాత్మ సంగమం. కర్మగ్లాని కలిగిన సమయం యుగ యుగంలో అవతారం. శిష్టుల రక్షింపదాల్చెదను, దుష్టుల శిక్షింపవతరింతును. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. నిగ్రహించము కామ క్రోధము, తెలియము త్రిగుణతత్వము. అభ్యసించు సత్వగుణము సుఖ శాంతులతో నిత్యము వర్తిల్లు. తమస్సు అజ్ఞాన తిమిరము రజోగుణం రవంత. సత్వగుణమే శాంతము, శుద్ధ జ్ఞానమే పరమాత్మ. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. విశ్వవ్యాప్తం నా రూపం, తేజరిల్లునో నా తేజం. కాలుడు కాలము నేనేరా, అనువనువునా నేనేరా. మానసమందు నిలుపుకొని నన్నే కొలుచు భక్తులకు కదలక ఇత్తు ఆత్మ జ్ఞానము వెంటే ఉందో జ్ఞానదీపమై. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. సత్యం ప్రేమా కనికరము దైవీ గుణాలు వదలకుమా. పశువును చేయు అసుర గుణాలు వదలు సుమాసుర గుణాలు. జీవ చైతన్యం నేనేరా, సురగుణాలు నేనేరా. రూపం నామం ఏదైనా ధ్యానం చేయినా పైన. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. స్వాతిక ఆహారం శ్రేష్టము సమస్థితి అఖిలాశనీయము. సాత్విక ఆహారం శ్రేష్టము సమస్థితి అఖిలాశనీయము. కుక్షి లోపల వైశ్వనారుడు జీవుడిలో జీవము నేనే. ఆశాహము బంధాలు శుద్ధమై మాయా తొలగించి జీవరాశులు అన్నింటిలోన దైవము నేనే వీక్షించరా. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. విశ్వములో నా వైద్యము విశ్వములో పంచభూతాలు విశ్వంబరుని విభూతులు మదిలో దివ్యానుభూతులు. భక్తి జ్ఞానం వైరాగ్యం అవలంబించి అందరము సర్వకర్మలు కాకృత్వం స్వామికే సమర్పణం.
హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథ రాజము పరమానందం భగవద్గీత. సర్వభూత బీజ కారణం నవీభూతులు అనంతం. ప్రపంచమంతా నిండి ఉందు జ్ఞానులలో జ్ఞానము నేనే. ఆదిత్యులలో విష్ణువును జ్యోతిర్మయ సూర్య చంద్రులు, వేదాలలో సామవేదము దేవతలలో ఇంద్రుడను. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. లక్ష్మీ వాక్కు వేద శక్తులు స్మృతి ధృతి క్షమానేనే. ఛందస్సులలో గాయత్రి మాసాలందు మార్గశిరం, ఋతువులలో వసంతము సాత్వికుల సత్వగుణం, యాదవులలో వాసుదేవుడు మునులలో వ్యాసుడు. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. దయచేసితివి రహస్య జ్ఞానం నశిస్తుంది నా మోహం. ఈ విశ్వరూపం చూడాలని పార్థుడు కోరే పరంధాముని. పార్థునితో నుడివే కృష్ణుడు దర్శనం చేయా దేవతలు. తపించే రూపదర్శనం దివ్య రూపం విశ్వరూపం. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. బ్రహ్మతత్వం తెలియుటకు కృష్ణుడు ఒసగే దివ్య దృష్టి. మానవ మాతృలు కనలేరు పార్థుని భాగ్యం సందర్శనం. అనంతమో తేజోమయము సర్వవ్యాప్తము స్వరూపం. శ్రీకృష్ణుని విశ్వరూపము చూసి తరించే అర్జునుడు. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. సూర్య చంద్రులే నేత్రములు ఆది మధ్యాంతరహితము అపరిమిత శక్తియుతము ప్రజ్వలితాగ్నిలా ముఖ కాంతి అంతరంగాన ఆత్మరూపము అన్నింటా వెలుగు ఆత్మరూపం. ఆశ్చర్యానంద రోమాంచితుడై నమస్కరించెను అర్జునుడు. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. శత్రుమిత్రులాయందును మానవ మానములందును సుఖ దుఃఖాలందును సమదృష్టి గలవాడు. తృప్తి స్థిర చిత్తం కలిగుండు ధర్మాన్ని నమ్మి ఆచరించు. నన్నే ఉపాసించు భక్తుడు నాకు అత్యంత ఇష్టుడు. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. కర్మ చేయక ఉండజాలము కర్మల వలన దోషాల జాలం. జ్ఞానము ద్వారా సత్కర్మలు ఆశించకు మా కర్మల ఫలం. భక్తి కర్మ ధ్యాన జ్ఞానం భగవంతుని చేరు మార్గము. పూజల యజ్ఞాల ఫలాలు స్వామికే సమర్పణం. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత.
సమస్త లోకంలో కలవు సత్వరజస్తమో గుణాలు. భగవంతునకు శరణాగతం త్రిగుణ బంధం విముక్తి. మార్గశిరం ఏకాదశి తిథీన గీతా జయంతి పర్వదినం. పద్దెనిమిది అధ్యాయాలు పరమపద సోపానాలు. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత. గొల్లవాడు శ్రీకృష్ణుడు ఉపనిషత్తులో గోవులు. అర్జునుడను దూడ నిమిత్తం పితికి ఇచ్చెను గీతామృతం. బుద్ధిమంతుల ప్రాణము గీతామృతము పానము. మానస మందిర ప్రణవము గీతా గంగకు ప్రణామము. హరిముఖారవింద సంజనిత మానవాళికి జీవన గీత. పరమ పవిత్ర గ్రంథరాజము పరమానందం భగవద్గీత.